పాము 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 కరిచింది, పాము కరిచింది.
ఏమైంది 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 ఏమైంది? పాము కరిచిందా? ఏం పాము, ఏం పాము, ఏం పాము?
ఏమో అన్న, ఇట్లా పోయింది.
ఏమో. ప్రస్తుతం వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి రైతులు అనేవారు చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సో వ్యవసాయ పనులు చేసుకున్నప్పుడు కానీ ఈ పంట పొలాల్లో రైతులు పాములు కరిచి చాలా వరకు ప్రమాదాలు పోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి సో ఎలాంటి చేయకూడదు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇప్పుడు మనం చూద్దాము. పాము కరిచిన భాగాన్ని మాత్రం నోటితో పీల్చడం కానీ కత్తిరించడం కానీ ఎలాంటి చేయకూడదు అనమాట. సో రెండో విషయం వచ్చేసి ఆ భాగాన్ని టైట్గా కానీ తాడుతో కానీ గుడ్డలతో కానీ కట్టే ప్రయత్నం చేయకూడదు. సో మూడో విషయం వచ్చేసి చిట్కాలు ఉంటాయి కదా, ఈ వేడి వేడి నీళ్ళతో కడగడం, చన్నీళ్ళు పెట్టడం ఇలాంటి అస్సలు చేయకూడదు. రెండో విషయం వచ్చేసి బాబాలు, మాంత్రికులు, స్వామీజీల దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేయకూడదు. దీనివల్ల సమయం వృధా అయి రైతు ప్రాణాలకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. మెయిన్ థింగ్ ఇలాంటివి చేయకూడదు అనమాట. సో జాగ్రత్తలు ఏం తీసుకోవాలనుకుంటే సో పాము కరిచినటువంటి వ్యక్తిని సో దగ్గరలో ఉన్నటువంటి ఆసుపత్రికి కానీ డాక్టర్ దగ్గరికి తీసుకోవాలి. సో రెండో విషయం వచ్చేసి పాము కరిచిన భాగాన్ని అలాగే స్థిరంగా ఉంచి సో అటు ఇటు కదిలించకుండా స్థిరంగా ఉంచే ప్రయత్నం చేయండి. దీనివల్ల శరీర భాగాలకు విషం అనేది పారకుండా ఉంటుంది. సో మూడో విషయం వచ్చేసి ఒంటిపైన ఎలాంటి ఏమన్నా టవాల్స్ కానీ బిరిగా కట్టిన బెల్టులు కానీ ఏమైనా ఉంటే వాటిని తీసేయాలి. సో నాలుగో విషయం వచ్చేసి ఆ చుట్టుపక్కల ఉన్నవారు కంగారు పడకుండా ఆ వ్యక్తిని ప్రశాంతంగా ఉంచి సో దగ్గరలో ఉన్నటువంటి ఆసుపత్రికి చేరవేయాలి. సో ఈ విధంగా చేరవేసినట్టయితే రైతు యొక్క ప్రాణాలని కాపాడే అవకాశం ఉంటుంది. కాబట్టి మంచి ఇన్ఫర్మేషన్ మీ తోటి రైతులో షేర్ చేసుకోవడం వల్ల ఒక వ్యక్తి ప్రాణాలను మీరు కాపాడిన వారైతారు. కాబట్టి సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.